అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. రైతులకి ఇది super good news update. Telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అనంతరం రైతులకు 5,000 రూపాయలు పంట సాయంతో పాటు ఇప్పుడు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీపై కసరత్తు మొదలుపెట్టింది. దీనికి సంబంధించి రుణమాఫీలో కొన్ని మార్పులు చేయబోతున్నారు. అసలు ఏ తేదీ వరకు ఉండబోతుంది, అలాగే రైతు బంధుకు సంబంధించి ఇప్పటి వరకు రాని వారి సంగతి ఏంటి అనే అంశాల గురించి కూడా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అలాగే మన ఛానల్లో మీరు ఇలాంటి మరెన్నో రైతు బంధుకి సంబంధించి, రేషన్ కార్డుకి సంబంధించి, రుణమాఫీకి సంబంధించి తదితర లేటెస్ట్ అప్డేట్లు వెంట వెంటనే మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే కింద పడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను కాబట్టి సో ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ రైతు రుణమాఫీకి సంబంధించి, రైతు బంధు అంశాలకు సంబంధించి కొన్ని పేపర్లలో కొన్ని అంశాలు రావడం జరిగింది. రుణమాఫీకి సంబంధించి అసలు వడ్డీ కలిపి 2 లక్షలకి సంబంధించి ఒక కుటుంబానికి ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. దాదాపుగా రైతులందరివి 40,000 కోట్ల అప్పులు ఉన్నట్లుగా సో ఒక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. అయితే ఓవరాల్గా ఏంటి అంటే ఒక్క కుటుంబానికి 2 లక్షల రూపాయలను ఈ రైతు రుణమాఫీ కింద చేయాలని అయితే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇంతవరకు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ రాష్ట్ర ప్రభుత్వంలో 1 లక్ష వరకు ఉన్న చాలామంది రుణమాఫీలు కాలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 2 లక్షల రుణమాఫీకి సిద్ధంగా ఉందని అయితే ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అలాగే ఇది సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ మార్గాలు, కట్ ఆఫ్ తేదీ ఎప్పటి వరకు అనే అంశంపై చర్చ అనేది అయితే ఓవరాల్ మ్యాటర్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా 2 లక్షల రుణమాఫీ అయితే రానుంది. దీనికి సంబంధించి నిధుల సమీకరణపై అన్వేషణ, అలాగే ఒక్క కుటుంబానికి 2 లక్షల రూపాయల వరకు ఈ ఏదైతే బంధును అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతు బంధుకు సంబంధించి ఇంకొక అంశం మనం ఖచ్చితంగా ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈరోజు ఎకరం లోపు రైతులందరికీ కూడా డబ్బులు జమ కావడం జరిగింది వాళ్ళ అకౌంట్లలో. ఇక రేపటి నుండి సంక్రాంతి కల్లా కూడా 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరి అకౌంట్లలో రైతు బంధుకి సంబంధించిన అమౌంట్ అయితే భర్తీ కానున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు సంక్రాంతి లోపు రైతు బంధు కింద 5 ఎకరాల లోపు ఉన్న వారికైతే అమౌంట్ అయితే పడనున్నాయి. మిగతా 5 ఎకరాల పై చిలుకున్న వారికి సంబంధించిన రైతు బంధు మాత్రం కొద్దిగా అది ప్రశ్నార్థకంగా అయితే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. రైతు బంధుకి సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణతో పాటు అన్వేషణ మొదలుపెట్టిందని అయితే ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. సో ఓవరాల్గా ఈరోజు రైతు బంధు అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన న్యూస్ పేపర్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇవి.